పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఉమ్మడి అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ పోటీ చేస్తున్నారు. ఏదైతే బొమ్మిడి నాయకర్ ఉన్నారో గతంలో స్వల్ప ఓట్లతో రెండు వేల ఓట్లతో ఓటమి పాలు అవ్వడం జరిగింది. నరసాపురంలో రాజకీయం ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ పట్టు ఎవరికి పట్టం కట్టబోతున్నారో ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఏదైతే నరసాపురం ఉందో నరసాపురంలో ఎవరికి బాగుంటుంది అంటారు?
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నరసాపురం నియోజకవర్గం ముందే డిసైడ్ అయిపోయిందండి. ఎందుకంటే ఎప్పుడూ ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఈసారి ఖచ్చితంగా బొమ్మిడి నాయకర్ గారికి అవకాశం ఇద్దామని ప్రజలు ముందుగానే డిసైడెడ్. అలాగే మా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మా బొమ్మిడి నాయకర్ గారు రావడం కూడా దాంతోనే ప్రజలందరూ ఈసారి ఖచ్చితంగా బొమ్మిడి నాయకర్ గారు, ఎందుకంటే ఆయన కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో త్రిముఖ పోటీలో స్వల్ప ఓట్ల మెజార్టీ తేడాతో ఓటమి చెందడం జరిగింది. అయినా కూడా ఆయన అలుపెరికిన విక్రమార్కుల్లాగా ఎప్పుడు జనంలో ఉంటూ జన సమస్యల మీద పోరాడుతూ ప్రజా సమస్యల మీద ఏదైతే ఏంటి వరదలు వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి సహాయం చేయడం కానీ, తర్వాత జిల్లా రాజధాని విషయంలో కానీ పోరాటం చేయడం కానీ, అలాగే అనేక సమస్యలు కరోనా టైంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన సహకార సహకారాలు అందించడం కానీ, ఏదైనా ఆయనకి ఎటువంటి పదవి ఎమ్మెల్యే పదవి కాదుగా చిన్న కౌన్సిలర్ పదవి కూడా లేకపోయినా ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా సహాయ సహకారాలు అందించారు. దాంతో అప్పుడే ప్రజలు ఈసారి బొమ్మిడి నాయకర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అప్పుడే డిసైడ్ అయిపోయారండి.
సార్ చెప్పండి, బొమ్మిడి నాయకర్ గారు ఎన్నికల ప్రసారాన్ని ప్రారంభించారు, అందరినీ కూడా ఓట్లు అభ్యర్థిస్తూ తిరుగుతున్నారు. ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉందంటారు?
చాలా బాగుందండి. ఈ బట్టి ముప్పై ఐదు నలభై నలభై వేల మెజార్టీతో నెగ్గుతారని మేము అనుకుంటున్నాం సార్ బొమ్మిడి నాయకర్ గారు.
ప్రభుత్వం చెప్పుకొస్తుంది మా పథకాలే మా విజయాన్ని చేకూరుస్తాయి, ఏవైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలకు అందించాం కాబట్టి మేము ఖచ్చితంగా విజయం నూట డెబ్బై ఐదు సీట్లు కూడా మేము గెలవబోతున్నాం అని చెప్తున్నారు. దానికి మీ స్పందన ఏంటండి?
పథకాలు పేరుకే తప్ప కరెక్ట్గా జరగలేదండి. అమ్మఒడి ఉంది, నాలుగు సార్లు వేస్తాను అన్నాడు, మూడు సార్లు రెండు సార్లు వేసాడు. డ్వాక్రా రుణమాఫీ నాలుగు సార్లు అన్నాడు, మూడు సార్లు వేసాడు, ఇంకోసారి ఎక్కడ వేసాడు? అవన్నీ జరగలేదు, జరగదు కూడా.
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు గారు ఉన్నారు, ఆయనకి బొమ్మిడి నాయకర్ గారు పోటీ జరుగుతుంది, ఎవరికి బాగుండే అవకాశం ఉందంటారు?
సార్ చూసుకుంటే ఇప్పుడు ఎలక్షన్ పరంగా ఇప్పుడు చూసుకుంటే అండి, ప్రసాదరాజు గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారండి. ఇక్కడ నరసాపురం నియోజకవర్గం అనేది బ్రిటిష్ పరిపాలనలోనే నియోజకవర్గం స్థాపితం జరిగింది. జిల్లా కేంద్రంగా నరసాపురం నియోజకవర్గం ఫస్ట్ ఉంటుంది అనుకున్న ప్రజలకి మరి అతను దేనివల్ల భీమవరానికి అమ్ముడుపోయాడు అనేది మాకైతే తెలియదండి. అదైతే చాలా బాధాకర విషయం అండి. సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ రోజుని జిల్లా కేంద్రం దాటిపోతుంది చేతిలోంచి, మీరందరూ కూడా నరసాపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా మీరు ఎదరగరండి అంటే ఆ రోజుని ప్రజలందరూ కూడా అందరూ ఒకటయ్యి అవసరం అసెంబ్లీనే ముట్టడించే పరిస్థితి జరిగిందండి. విషయాల్లో కూడా ఎవరు ఎవరికీ చెప్పకుండా ఏం జరుగుతుంది అనేది చెప్పకుండా ఒకసారిగా భీమవరం నియోజకవర్గాన్ని ప్రకటించినప్పటికీ నరసాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి, బాధపడే పరిస్థితి. ఎందుకంటే సార్ ఇవి నియోజకవర్గం జిల్లా కేంద్రం అవుతే ప్రజలకి, యువతకి ఏదో ఒక ఉద్యోగం అయితే ఇక్కడ ఇక్కడ ఉన్న హాస్పిటల్ ప్రకారంగా అండి ఒక డ్రైనేజీ వ్యవస్థ కదండి, నియోజకవర్గాన్ని హెడ్ క్వార్టర్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్ అనేది కొద్ది నిధులు వచ్చే పరిస్థితి ఉంటుంది కదండి సార్. ఆ విధంగా కూడా ప్రసాదరాజు గారు మైనస్ పడ్డారండి. ఈ పట్టు అయితే మరి ఎట్టి పరిస్థితులైనా సరే బొమ్మిడి నాయకర్ గారు విన్ అవటం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అండి. Okay sir.
Sir చెప్పండి సార్, టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా జనసేనకి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ రెండు మూడు పార్టీల యొక్క సఖ్యత ఏ విధంగా ఉందండి?
మూడు పార్టీల సఖ్యత చాలా అపూర్వంగా ఉందండి. ఎందుకంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ పార్టీల ఐక్యత చాలా ఆనందంగా ఉంది. అందరూ కలిసి ఒక అన్నదమ్ముల్లాగా బొమ్మిడి నాయకర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ చక్కటి ఆనందంగా మూడు పార్టీలు కలిసి అత్యధిక మెజార్టీతో బొమ్మిడి నాయకర్ గారిని గెలిపించి నర్సాపురం నియోజకవర్గంలో ఆయన నాయకత్వాన్ని చూడాలని, ఆయన చేసిన పనులన్నీ కూడా మళ్ళీ ప్రజలకు చేయాలని మూడు పార్టీల నాయకత్వం బీజేపీ కానీ, ఇక్కడ తెలుగుదేశం నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం కానీ, అక్కడ మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నర్సాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఇక్కడ చాలా ప్రజలంతా ఆశగా ఉన్నారు. నర్సాపురం నియోజకవర్గం చాలా అభివృద్ధిగా మంచి డెవలప్ చేస్తారని నాయకుడి గారి గారి విశ్వాసంతో చాలా మంది కూడా ఉన్నారని నేను ఈ ముఖంగా తెలియజేస్తున్నాను.
నరసాపురం నియోజకవర్గం ఉన్న ప్రజలు ఏం కోరుకుంటున్నారు ప్రధానంగా అండి?
నరసాపురం నియోజకవర్గం ప్రజలండి బొమ్మిడి నాయకర్ గారిని ఆయన పడి కష్టాన్ని చూసి ఒక్కో ఇంటికి రెండు సార్లు తిరిగాడండి. ఆయన ముందర రెండు వేల ఓట్లతో ఓడిపోయారు. ఆయన వస్తే ప్రతి ఇంట్లో మనిషిలాగా ఉంటాడని, ప్రతి కష్టం తెలుసున్న మనిషి అని అందరూ అనుకుని ఆయన ఓటేసి నెగ్గించాలని బలంగా కోరుకుంటున్నాడు.
ప్రధానంగా నరసాపురంలో డెవలప్మెంట్ కుంటిపడిందని చెప్పుకొస్తున్నారు. ప్రధానంగా ఎటువంటి సమస్యలు నరసాపురానికి ఉన్న కీలకమైన సమస్యలు?
నరసాపురం కుంటుపడుతున్న ప్రసాదరాజు గారిని ఎమ్మెల్యే కింద చేసుకున్నందుకు నరసాపురం ప్రజలు ఈరోజు చాలా బాధపడే పరిస్థితి అండి. ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యే ఇచ్చారు, మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే ఇచ్చారు, కానీ నరసాపురం ఏం చేశారండి? నరసాపురం ఉన్న అభివృద్ధి కాస్త అమ్మేసుకున్నాడండి ఆయన. పక్కగా చెప్పాలంటే అది స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారులే భీమవరం సభలో స్వయంగా చెప్పారు. ఎందుకంటే భీమవరం ఎమ్మెల్యే ఏం కోరుకున్నాడు, నాకు జిల్లా కావాలని. అంటే దానికి అర్థం ఏంటి, నరసాపురం ఎమ్మెల్యే మినిస్టర్ కావాలి కాబట్టి నరసాపూర్ నుంచి ఈరోజు జిల్లా తరలించడం జరిగింది. దీంట్లో వాళ్ళ అధినాయకుడే చెప్పడం జరిగింది. నర్సపూర్లో ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ పని ఒకటి కూడా చేయలేదు. బస్ స్టాండ్ బాగు చేసాం అంటున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ బాగు చేసాం అంటే ఇదివరకు ప్రజలు నీ బతుకు బస్ స్టాండ్ పాలు అయిపోద్ది అనేవారు. అంచేత ప్రజల పరిస్థితి బస్ స్టాండ్ పాలు అయిపోయింది కాబట్టి ఈరోజు బస్ స్టాండ్ బాగు చేసి పెడతాం జరిగింది తప్ప అనారోగ్యం పాలవుతే హాస్పిటల్కి పండరా, బస్ బతుకు బస్ స్టాండ్ పాలు అయితే బస్ స్టాండ్కి పండరని ఈ రెండు మాత్రం ఆయన చెప్పుకోవడం ఉన్నాయి తప్ప ఏ రకమైన అభివృద్ధి అయితే నర్సపూర్లో జరగలే. రోడ్ల పేరు చెప్పి ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పి శంకుస్థాపనకు మాత్రం పరిమితం అయింది తప్ప ఏం వేశారు, ఏం చేశారు?
అసలు ఏ రకమైన అభివృద్ధి లేకుండా ఈరోజు నరసాపురం టోటల్గా ఆయన నెగ్గించుకున్నందుకు, నరసాపురం నాశనం చేసినందుకు ఇప్పుడు కంపల్సరీగా మళ్ళీ ఆయనకి ఎమ్మెల్యే సీట్ దక్కింది కాబట్టి ప్రజలు ఆయనకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, డిపాజిట్ కూడా లేకుండా ఇంటికి పంపిస్తాకి రెడీగా ఉన్నారని చెప్పి నేను మనం చేసుకున్నాను.
నరసాపురం పట్టణంలో గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ బొమ్మిడి నాయకర్ అనే నాయకత్వంలో ఈ గ్రామాల్లో ఆయన ఫాలోవర్స్ చాలా ఎక్కువగానే ఉన్నారు. ఎలక్షన్ టైంలో అనుకోని రీతిలో ఆయన కొద్ది తేడాలో ఓటమి చెందినప్పటికీ కూడా ప్రజల కష్టాల్లో భాగస్వామ్యంగా ఉంటూ ప్రజా సమస్యల మీద ఎక్కువగా పనిచేసి ప్రజా సమస్యల మీద పనిచేసి ప్రజల పక్షాన్ని నిలబడి ఏకైక నాయకుడు బొమ్మిడి నాయకర్ గారు. ఆయన ఈ గ్రామంలో రైతుల కష్టాలని లేక కార్మికుల కష్టాలని అనేక రకాలుగా నేనున్నానని భరోసా ఇచ్చిన నాయకుడు అనమాట ఎవరో బొమ్మిడి నాయకర్ గారు. మరి ప్రజలు పక్షాన్ని నిలబడ్డందుకు ఆయన మీద కూడా కొన్ని సమస్యలు కేసులు కూడా వచ్చినందుకు ఆయన ఏ పాటికి కూడా ఎప్పటికీ కూడా తలంచుకు దించకుండా మరి ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలకు నేనున్నానని భరోసా ఇచ్చే నాయకుడు బొమ్మిడి నాయకర్ గారు. మరి ఇప్పుడు ఈ నరసాపురం పట్టణంలో ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బొమ్మిడి నాయకర్ గారిని గెలిపించుకోవాలి, ఆయన నీడలో పనిచేయాలనే దృక్పథంతో ప్రజలందరూ కూడా నాయకులు సేవకులుగా మారి మరి అన్ని వర్గాల ప్రజలు కూడా ఆమోదయోగ్యంగా ఉండి బొమ్మిడి నాయకర్ గారిని రాష్ట్రంలోనే పెద్ద మెజార్టీగా గెలిపించాలని ఆలస్యంతో ఉవ్వుళ్ళూగుతూ ఉన్నారు. మరి అటువంటి భాగ్యం కలిగినటువంటి బొమ్మిడి నాయకర్ గారికి ఈవేళ మీ నరసాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. మరి దాన్ని మనం కళ్ళారా తిలకించవలసిన సందర్భం కూడా ఉంటుంది. అతి తొందరలో మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా అనుకున్నారో ఆ విధమైన ఫలితాలు కూడా వస్తాయని నేను మనసాక్షిగా నేను నమ్ముతున్నాను.
ఏదైతే నరసాపురం నియోజకవర్గం ఉందో, నరసాపురం నియోజకవర్గంలో ఈ ఐదేళ్ల కాలంలో ఎటువంటి అభివృద్ధి కూడా నోచుకోలేదు. ఏదైతే ప్రసాద్ రాజు గారు ఇక్కడ గెలిపించిన తర్వాత ఏ ఒక్క డెవలప్మెంట్ జరగలేదు. ఏ అయితే గతంలో అతి స్వల్ప ఓట్లతో ఓడి ఓడిపోయినటువంటి బొమ్మిడి నాయకులు ఖచ్చితంగా ఈ పట్టు విజయం చేకూ చేకూరే అవకాశం ఉందని ప్రజలు అభిప్రాయం పడుతున్నారు. కెమెరామెన్ సంటితో అరుణ్, నరసాపురం.